వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. అవినీతి అధికారి ఏడి రజనీ మేడం గారిని, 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 అవినీతి అధికారి ఏడి రజనీ మేడం గారిని. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, అవినీతికారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. అవినీతికి పాల్పడినటువంటి ఏడి రజనీ మేడం గారిని, అవినీతి ఏడి రజనీ మేడాన్ని కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, మత్స్యకారులకు కలెక్టర్ గారు వెంటనే, మత్స్యకారులకు కలెక్టర్ గారు వెంటనే. Down down Rajani madam, Rajani madam, Rajani madam, Rajani madam. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. అవినీతి ఏడి రజనీ మేడం గారిని, అవినీతి ఏడి రజనీ మేడం గారిని కలెక్టర్ వెంటనే, కలెక్టర్ వెంటనే, కమిషనర్ గారు వెంటనే. ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లాలో మత్స్యకారులంతా కూడా న్యాయం కోసం కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది. మరి అడిషనల్ ఏడి రజనీ గారు గత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడికి వచ్చింది. వచ్చిన మునుపటి నుంచి ఏడీ గారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో మొదలు చేసుకొని నాగర్ కర్నూలు జిల్లాకి చేప పిల్లలు ఒక కోటి యాభై మూడు లక్షల చేప పిల్లలు రావాల్సి ఉంది. కానీ ఎనభై లక్షల చేప పిల్లలు ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఏడీ గారు మొత్తం సర్వే చేస్తే మేము దాదాపుగా చాలా తక్కువగా వచ్చినాయి. ఇరవై నుంచి ముప్పై లక్షలు కూడా చేప పిల్లలు రాలేదు. మరి ఇవి ఎక్కడ పోయినా ఇవన్నీ కూడా కాంట్రాక్టర్లతోటి మీరు కుమ్మక్కై చేప పిల్లలు రాకుండా మత్స్యకారులకు అన్యాయం చేశారు మొదటగా. ఇంకా.
లేదు. ఏమన్నా చేపల చెరువులకు మనము కట్టడానికి వస్తే ఇంతకుముందు గతంలో ఏముంటుందంటే ఆన్లైన్లో కట్టుకొని రిసిప్ట్ తీసుకొచ్చి ఆన్లైన్ ఇచ్చిపోతుంటాం ఆఫీస్లో. ఇప్పుడు పాస్వర్డ్ పెట్టుకున్నది ఎవరికి ఓపెన్ చేయట్లేదు. వాడికి రావాలి, చూపియాలి, అంతో ఇంతో చేతి తడిపితే మాత్రమే ఆమె మనకు ఫైల్ ఓపెన్ చేస్తుంది, చెరువు రకాలు కట్టుకొని ఇస్తుంది. నార్కన్లో వాళ్ళు సుమారుగా ఇప్పటికీ పది పది పదిహేను సార్లు ఎంబడే తిరుగుతారు, ఆఫీస్ చుట్టూ తిరుగుతారు. పది లక్షలు డిమాండ్ చేస్తుంది ఆమె. పది లక్షలు ఇస్తేనే మేము చెరువు కట్టుకోవడం, లేకపోతే కట్టుకోము, లేదా కానీ పైసలు ఇవ్వకపోతే డీసీఎం చేపలు పంపించండి పట్టినప్పుడు అని అడుగుతుంది. ఇంత అవినీతి అధికారి మన మన జిల్లాలో ఉన్న మన దౌర్భాగ్య పరిస్థితి. గతంలో కూడా ఈమె అవినీతి ఇదే విధంగా ఉంటే నెల రోజుల్లో ఈమె అప్పుడు ఉన్నటువంటి పాలక వర్గం సస్పెండ్ చేసి పడేసింది. మళ్ళీ అదే విధంగా ఇదే జిల్లాకు వచ్చింది. ఆమె చర్యలు ఆమె చర్యల వల్ల మత్స్యకారులు నానా ఇబ్బందులకు గురవుతారు. తక్షణమే కలెక్టర్ గారు స్పందించి ఈమె నీ నుంచి సస్పెండ్ చేసి పడేసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. మత్స్యకారులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.
మత్స్యకారులు అంటే మరి ఎంత సూక్ష్మమైనటువంటిది.
అది తీపియా
మత్స్యకారులు అంటేనే ఒక చిన్న ఒక ఆవగింజ కన్నా చిన్నదటువంటిది మత్స్యకారుల జీవనం.
జూమ్ చేయి. నువ్వు ఎంత చేసినా పగిలిపోతుంది.
మరి ప్రపంచంలో అన్నిటికన్నా పెద్దది మత్స్యకారుల జీవనం. మరి దీన్ని గమనించి మత్స్యకారులు రాత్రి మగులు ఎప్పుడు చనిపోతారో కూడా తెలియదు. ఏది గుంత రాయి రప్ప తెలియకుండా ఎంతోమంది దుర్మరణం పాలవుతుంటారు. మరి అందులో కూడా ఎవరన్నా డెడ్ అయితే మరి అక్కడ వాళ్ళని బెదిరించి పైసలు అడగడం, కొద్ది ఇబ్బంది పెట్టడం. ఈ మధ్యకాలంలో మరి ఇరవై ఏళ్ళ సంది చూస్తున్నాం. మరి ఇటువంటి ఆఫీసర్ అయితే ఎవరు కనిపించలేదు. తప్పకుండా ఒక మానవత దృక్పథంతో తప్పకుండా సహకరించి ముందుకు అనేటోళ్ళే కానీ మరీ ఇబ్బంది పెట్టడం వల్ల చాలా మత్స్యకారులు నానా అవస్థలు పడుతున్నారు. మరి ఇక్కడ వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మరి రెవెన్యూ వాళ్ళు కానీ వీరందరూ కూడా మాకు తోడ్పడి సాయం చేయి మాకు న్యాయం చేస్తారు మత్స్యకారులకు కానీ ఆశిస్తూ ముగిస్తున్నాం.
ఇప్పుడు ఆల్రెడీ అధికారులపై ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుందని చెప్పారు. జేసీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తారు. ఓకే.
మీరు జేసీ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు తప్పకుండా న్యాయం చేయాలని, మాది చిన్న చిన్న జీవితం.
ఐక్యత ఐక్యత వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. మత్స్యకార ఐక్యత, మత్స్యకార ఐక్యత, మత్స్యకార ఐక్యత.
We want! We want! We want! మత్స్యశాఖ అవినీతి అధికారిని వెంటనే, మత్స్యశాఖ అవినీతి అధికారిని వెంటనే.